నాడు జగన్మోహన్ రెడ్డి పాలనలో సామాన్య మధ్యతరగతి వర్గాల ప్రజలకు సంక్షేమ పథకాల ద్వారా ఏదో విధంగా తమ బ్యాంక్ ఖాతాలో డబ్బులు జమ అయ్యేవి. ఆ ఇల్లు, ఆ కుటుంబాలు సంతోషంగా ఉండేవారు. బ్యాంక్ ఖాతాల్లో జమ అయిన డబ్బులను తమ అవసరాలకు ఖర్చు చేసుకునేవారు. కానీ నేడు ఆ పరిస్థితి మచ్చుగానే కనిపించడం లేదు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాకముందు ఎన్నికల ప్రచారంలో అమలు కాని హామీలిచ్చి ప్రజలను మోసం చేసింది. సూపర్ 6 పథకాలపై నోరెత్తడం లేదు. ప్రతిపక్షాలు, రాజకీయ విశ్లేషకులు, మేధావులు, మీడియా ప్రతినిధులు పథకాలపై తీవ్ర విమర్శలు గుప్పిస్తున్నా రాష్ట్ర ప్రభుత్వానికి చీమ కుట్టినట్టు కూడా అనిపించడం లేదు. పైగా జగన్మోహన్ రెడ్డిపై నిందలు వేస్తూ ప్రభుత్వం తప్పించుకునే ప్రయత్నం చేస్తున్నట్టు గత 7 నెలల పాలన చూస్తే ఎవరికైనా అర్థమవుతుంది. కూటమి ప్రభుత్వం ప్రకటించిన సూపర్ 6 పథకాలను అమలు చేయకపోవడం వల్ల ప్రజల చేతుల్లో డబ్బులు లేకపోవడం తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. పండగ పూట కూడా పస్తులు ఉండే పరిస్థితులు నెలకొన్నాయి. మరో వారం రోజుల్లో సంక్రాంతి పండుగ. ఒక్కో కుటుంబానికి కనీసం 10 నుంచి 20 వేలు ఖర్చు అవుతుంది. ఇప్పుడు అంత మొత్తాన్ని ఎక్కడి నుంచి తీసుకురావాలన్న దానిపై మల్లగొల్లాలు పడుతున్నారు. ఇదేమి కర్మరా బాబు అంటూ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇలాంటి తరుణంలో ప్రజలు తాము చేసిన తప్పును ఒక్కసారి నివృత్తి చేసుకుంటే ఏ ప్రభుత్వం మాకు అండగా ఉందనేది తెలుస్తుంది. ఆకలి అని అడగకపోయినా అన్నం పెట్టే జగన్మోహన్ రెడ్డిని ఓడించి కూటమి ప్రభుత్వానికి గద్దెనెక్కించడం మేము చేసిన పెద్ద తప్పు అంటూ చెంపలు వేసుకుంటున్నారు. కూటమి ప్రభుత్వ పాలనలో కొత్త ఏడాదిని సంతోషంగా జరుపుకోలేని దుస్థితి ఎందుకు వచ్చింది? పేద మధ్యతరగతి ప్రజల జీవితాల్లో చీకటి ఎందుకు వచ్చింది? పండగ పూట కూడా పస్తులు ఉండాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది? అంటే ఈ 7 నెలల్లో ఎవరి చేతుల్లో డబ్బులు లేవు, ఎవరి ఖాతాల్లోనూ డబ్బులు జమ కాలేదు. చేతిలో డబ్బులు ఉంటేనే కదా ప్రజలకు కొనుగోలు శక్తి పెరుగుతుంది, వ్యాపారాలు పరుగులు తీస్తాయి, మార్కెట్లు కలకలలాడుతాయి, అన్ని వర్గాల ప్రజలు సంతోషంగా ఉంటారు. జీఎస్టీ పెరుగుతుంది, రాష్ట్ర ఆదాయం కూడా పెరుగుతుంది. ఈ 7 నెలల్లో అవేమీ జరగలేదు. అందుకే ప్రజలు ఏమి చేయాలో తెలియని అయోమయ పరిస్థితిని ఎదుర్కొంటున్నారు. ఇక వ్యాపారాల విషయానికి వస్తే వాస్తవానికి క్రిస్మస్ పండుగ నుంచి దుకాణాలు కొనుగోలుదారులతో కిటకిటలాడాలి, షాపులన్నీ రద్దీగా కనిపించాలి. ఫుట్పాత్ల వ్యాపారం అయితే ఇక చెప్పనక్కర్లేదు, ఒక రేంజ్లో వ్యాపారాలు సాగాలి. కానీ ప్రజల చేతుల్లో డబ్బులు లేకపోవడం వల్ల దాదాపు అన్ని దుకాణాలు వెలవెలపోతున్నాయి. కస్టమర్ల కోసం దుకాణ యజమానులు ఎదురుచూసే పరిస్థితి నెలకొంది. ఇదే పరిస్థితి సంక్రాంతి పండుగ వరకు కొనసాగితే దుకాణాలు మూసుకోవడమే అంటూ వ్యాపారులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. గతంలోని జగన్మోహన్ రెడ్డి పాలన ఇలాంటి పరిస్థితి లేదు. క్రిస్మస్ పండుగ నుంచి సంక్రాంతి పండుగ వరకు చిన్న చితక వ్యాపారుల నుంచి పెద్ద పెద్ద వ్యాపారాల వరకు కోట్లలో వ్యాపారం చేసేవారమని చెబుతున్నారు. ప్రతి నెల ఏదో ఒక సంక్షేమ పథకం ద్వారా డబ్బులు రావడం, ఆ డబ్బులతో ప్రజలు కొనుగోలు చేసేవారని, తద్వారా మా వ్యాపారం సంతోషంగా సాగేదని చెబుతుండడం గమనార్హం.